హాయ్ ఫ్రెండ్స్, మనకు NHTS లో ఫ్యామిలీ సర్వేలో రిజిస్టర్ కాని నేమ్స్ ప్రెగ్నెంట్స్ కావచ్చు, లాక్టేటింగ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, కానీ వాళ్ళ ఎలా చూడాలి, వాళ్ళని ఎలా చేయాలి, మిగిలిన వాళ్ళని ఎలా చూడాలి, ఆ కాని వాళ్ళు కాని వారు రిజిస్టర్ కాని వాళ్ళు ఫ్యామిలీలో ఎలా తెలుసుకోవాలన్నది మనకు మీకు చూపిస్తాను. ఎన్ఎస్టిఎస్ ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ ప్రెస్ చేయాలి. టోటల్ ప్రెగ్నెంట్ వస్తుంది, టోటల్ లాక్టేటింగ్ వస్తాయి, టోటల్ చిల్డ్రన్స్ వస్తాయి. కాబట్టి మనకు ఇది చూడండి, చూపిస్తాను. చిల్డ్రన్స్ ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పింక్ ఉండి ఇంటూ ఉన్న వాళ్ళే మాత్రము కానట్టు, సర్వే ఫ్యామిలీ సర్వేలో రిజిస్టర్ కానట్టు. ఇలా గ్రీన్లో ఉండి రైట్ గుర్తున్న వాళ్ళే మాత్రం ఫ్యామిలీ సర్వేలో రిజిస్టర్ అయినట్టు. కాబట్టి మనం ఇవి ఇంటూ ఉండి పింక్లో ఉన్న వాటి మళ్ళీ ఫ్యామిలీ సర్వేలో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి ఎట్లా అంటే కొందరికి పిల్లలకి ఆధార్ కార్డులు లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది. అందులో మనము ఫస్ట్ మా వీళ్ళు మనకు డెలివరీ అయిన తర్వాత వీళ్ళను ఎంట్రీ చేసినప్పుడు మనం ఏం చేసినామంటే, బాలంతా డెలివరీ అయిన తర్వాత పిల్లల్ని ఎంట్రీ చేసేటప్పుడు మనము ట్వెల్వ్ నైన్స్ కూడా ఎంట్రీ చేసాం కదా, అవి వాళ్ళకి అందులో ఉన్నాయి కాబట్టి ఆ ట్వెల్వ్ నైన్స్ మాత్రము తీసేసి సబ్మిట్ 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 కొట్టండి. కొట్టిన కొడితేనే మనకు సక్సెస్ఫుల్ అవుతుంది. ఒకవేళ ట్వెల్వ్ నైన్స్ మాత్రం తీసేయక అట్టనే కొట్టిండ్రు అనుకోండి, మీరు కొడితే మాత్రము కావట్లేదు. వాళ్ళకి ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఈ ప్రాబ్లం అవుతుంది. పిల్లలై ఆధార్ కార్డు ఉంటే మాత్రము ఆ ట్వెల్వ్ నైన్స్ తీసేసి మళ్ళీ వాళ్ళకి ఆధార్ కార్డు ఎంట్రీ చేసి సబ్మిట్ కొడితే సక్సెస్ఫుల్ వస్తుంది. ఒకవేళ ఆధార్ కార్డు లేని వాళ్ళు లేని పిల్లలకు మాత్రము మనం ఏం చేయాలంటే ఇదివరకు ఎంట్రీ చేసిన ట్వెల్వ్ నైన్స్ మాత్రము తీసివేయాలి. తీసేసి ఆధార్ లేకుండానే ఆధార్ కార్డు నెంబర్ వాళ్ళు వాళ్ళ వాళ్ళది లేకుండానే మనము సబ్మిట్ కొడితే సక్సెస్ఫుల్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ వాళ్ళు పిల్లలకు ఆధార్ కార్డు తీసిన తర్వాత మనము ఎంట్రీ చేసిన ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి మీరేం చేయాలంటే ఈ కాని పే ఈ ఫ్యామిలీ సర్వేలో రిజిస్టర్ కాని పేర్లు ఇలా చూసుకొని పింక్లో ఉన్న వాటిని మాత్రం మళ్ళీ ఫ్యామిలీ సర్వేలో ఎంట్రీ చేసుకోండి, ఓకేనా? మనం ఇట్లనే ఎంట్రీ చేసినాం అనుకోండి, ఆ ట్వెల్వ్ నైన్స్తోనే సబ్మిట్ కొడితే మాత్రం ఎక్కడనో వేరే ప్రాజెక్టులు ఉన్నట్టు చూపిస్తుంది మనకి. కాబట్టి అది కావట్లేదు పిల్లలే మాత్రము ఒకసారి చూసుకోండి, ఓకేనా? అలానే ప్రెగ్నెన్సీ ఉమెన్ వాళ్ళవి కూడా, లాక్టేటింగ్ ఉమెన్ వాళ్ళవి ఇప్పుడు మనము కాని వాళ్ళే చూసుకోవచ్చు. కాకపోతే వీళ్ళకి ఆధార్ కార్డు లేకపోతే మాత్రము కాదు. వాళ్ళ ఆధార్ కార్డు మాత్రము మళ్ళీ మళ్ళీ తెప్పించుకొని ఎక్కడ మిస్టేక్ జరిగిందో అవి సరి చేసుకొని మళ్ళీ ఎంట్రీ చేయవలసి వస్తుంది. వీళ్ళే కూడా అలాగనే పింక్లో చూపిస్తుంది కాని వాళ్ళే. అయిన వాళ్ళే మాత్రము, లాక్టేటింగ్ వాళ్ళే కూడా అంతే, అయిన వాళ్ళే మాత్రము గ్రీన్లో రైట్ గుర్తుండి చూపిస్తుంది, కాని వాళ్ళే పింక్లో చూపిస్తుంది. ఓకేనా?